ఇది మా పుట్టిల్లండి. మేము ఈ ఇంట్లోనే పుట్టాము, పెరిగాము అందరము. మేము ఏడుగురు కనుక ఏడుగురు ఈ ఇంట్లోనే పుట్టామండి. నేను లాస్ట్, ఈ అక్క మధ్య అక్క అన్నట్లు.
ఇక్కడ పుట్టి పెరిగిన
పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాలు ఉన్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ చూస్తానికి
ఇప్పుడు మేము విజయవాడ మాచవరం ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. నాకెందుకో మా ఇల్లు చూడాలా అని. ఇది 100 సంవత్సరాల ఇల్లు, ఇది 100 ఇయర్స్. ఇది మా తాతయ్య కట్టారు అన్నట్లు, మా తాతగారు కట్టారు. అందుకని మేమందరం ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాము. మేము పుట్టిన ఇల్లు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అదిగో చెట్టు, సుందరమ్మ గారి ఇల్లు.
సుందరమ్మ గారు.
అది సుందరమ్మ గారి ఇల్లు అండి. అది సుందరమ్మ గారు.
ఇది నాట్నక్క పేరు చెప్పు, అసలు పెద్దక్క పేరు చెప్పు, సీతారత్నమ్మ.
అది నాగరత్నం గారు, టీవీ ఆర్టిస్టు నాగరత్నం గారు. ఇది టీవీ ఆర్టిస్టు అమ్మ సీతారత్నమ్మ,
మా మేనత్త గారు, మా మేన
పసుపులేటి సీతారత్నమ్మ మా మేనత్త అండి, మా మేనత్త. అందుకని మేము ఇవన్నీ చూపించుకోవాలా, చూడాలా. కానీ ఇప్పుడు మనది కాదు, అమ్మేశాము. అన్నయ్యలకి ఇద్దరికి చెరొక భాగం. ఇది పెద్దన్నయ్య భాగం, ఇది చిన్నన్నయ్య భాగం. ఇది పెద్దన్నయ్య భాగం
అమర్ బాబు.
అమరబాబు. ఇదేమో చిన్నన్నయ్య శివాజీ భాగం.
చెట్టు.
అది సుందరమ్మ గారి ఇల్లు. ఈ చెట్టు అండి ఎప్పటిదోనండి, ఈ యాప చెట్టు ఎప్పటి చెట్టునండి. ఆ చెట్టు అంతా మాకు మేము బాగా ఆడుకుని పెరిగినది కాబట్టి ఈ చెట్టుకు కూడా అనుబంధం ఉంది మాకు. అదండి.
ఖర్చులకు వస్తాయా?
ఇది చూపించు. మేము వెళ్తాం కదా. ఇదిగో ఇది సుందరమ్మ గారి ఇల్లు అండి. మేము ఉన్నప్పుడు సుందరమ్మ గారు కోమట్లు అన్నట్లు వాళ్ళు ఉండేవారు. వాళ్ళు కూడా అమ్మేశారు, మనం కూడా అమ్మేశాము. నేను పుట్టిండబ్బా పై కింద నుంచి పైకి చూపించు. అది పోతుంది, అది రాజా. ఇదంతా ఒకటే ఉండేది. మా అన్నయ్యలకి భాగం చేసి చెరొక భాగం, ఇది పెద్ద అన్నయ్యకి, అది చిన్న అన్నయ్యకి ఇచ్చారు.
ఇది కూడా మా అందరికీ కూడా ఈ చివరి నుంచి ఆ చివరి మెయిన్ రోడ్డు వరకు మొత్తం ఈ ఫ్లాట్లన్నీ చివరి దాకా,
సుందరమ్మ గారు అందరూ కొనుక్కున్నారు, మధ్య మధ్యలో చేసి. అమ్మను దా
ఆ చివరి దాకా.
మా కోడలికి చేయాలని, మా కోడలికి నేను పుట్టిన ఇల్లు అవన్నీ కూడా చూపించాలనుకుని మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం. మాచవరం ఆంజనేయ స్వామి గుడి విజయవాడలో వాళ్ళందరికీ తెలుసు, ఫేమస్ అండి. ఆ గుడి నుంచి వచ్చి చూస్తున్నామండి.
మా చెల్లెల వల్ల నేను కూడా వచ్చి చూస్తానమ్మా. ఎప్పటి నుంచో చూడాలి చూడాలి అనుకున్నాను, ఇప్పుడు చూశాను. ఎప్పుడో నిజంగానే ఎప్పుడో చూడాలనుకున్నాను.
హాయ్ రా, హాయ్ రా. వాడు భయపడతాడు.
ఆడికి మీరు ఎవరో తెలియకుండా ఎట్లా వస్తారు?
అదే కదా. ఇదేనండి నా యొక్క వీడియో చూపించాలా అనే ఉద్దేశంతో, నేను పుట్టిల్లు చూపించాలా అని నాకు ఇష్టం కాబట్టి నా వీడియో చూసారా. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పోపండి. బాయ్.